అనుకున్నప్పుడు మనలో కావలసినటువంటి మార్పులకి మనం శ్రీకారం చుట్టాలి. ఎవరో ఏదో అన్నారు అని చెప్పేసి, ఏదో చేశారని చెప్పేసి అనవసర విషయాలకి మీరు గాబరా పడిపోయి మైండ్ మీద తీసుకుంటే మీరు కొంత చెలిస్తారు. ఆ చెలించడం వల్ల ఏకాగ్రత అనేది దెబ్బతింటుంది. సో ఇందాక నేను చెప్పినట్టుగా పాజిటివ్నెస్, మైండ్ని చాలా పాజిటివ్గా ఉంచుకోవాలని చెప్తున్నాం కదా. మరి ఆ పాజిటివ్నెస్ ఎక్కడ దొరుకుతుంది మనకి? ఎలా మేడం మనం పాజిటివ్గా ఆలోచించడం అనేది మీకు ఒక డౌట్ రావచ్చు. ఊకే పాజిటివ్ పాజిటివ్ ఉండాలి అంటారు, ఎలా ఉంటాము? ఎదుటోళ్ళు నొప్పిస్తుంటే, ఎదుటోళ్ళు బాధ పెడుతుంటే, సందర్భాలు, సమయాలు, సవాళ్ళు మనని ఇబ్బంది పెడుతుంటే ఎలా ఉంటాము అని మీరు అనొచ్చు. కానీ 100% ఉండొచ్చు. ఎప్పుడైనా సరే సమస్యని సమస్యగా చూసినప్పుడు అది మనకి భూతంలా మారి మనల్ని భయపెడుతుంది. సమస్యను విశ్లేషించుకొని చూడండి, చిన్నగా మారిపోతుంది. గుర్తుపెట్టుకోండి, సమస్య అనేది ఏ రూపంలోనే కావచ్చు. ఇందాక చెప్పుకున్నటువంటి ఆర్థిక మన మనుషుల మనస్తత్వాల రూపంలో కావచ్చు, సంఘటనల రూపంలో కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్య ఏదో ఒక రూపం. ఏ సమస్య అయినా సరే దాన్ని విశ్లేషించుకొని మీరు అర్థం చేసుకోండి. ఆర్థిక సమస్యలు మీకు మీరు సమాధానం చెప్పుకోండి. ఈ కొద్ది రోజులే ఈ ఆర్థిక సమస్యలు, రేపు నేను గెలిచాక ఏదైనా సరే మనం ఆలోచించి ప్రతి పరిష్కారం వైపు ఆలోచిస్తే పరిష్కారం దొరుకుతుంది 100%. లేదా ఎవరో ఏదో అన్నారు, ఏ వాళ్ళంటే నేను పట్టించుకోవడం ఏంటి, నాన్ సెన్స్ అని మీ మనసుకు మీరు సర్ది చెప్పుకోవాలి. ఇంకేదో ప్రతికూలాలు ఎదురైనాయి, ఇవన్నీ నేను గెలిచేంత వరకే అని మీకు మీరు సమాధానం చెప్పుకోవాలి. ఎవరో విమర్శించారు, వీళ్ళ విమర్శకి నా గెలుపుతో సమాధానం చెప్తాను అని మీరు మీరు అనుకోవాలి. లేకపోతే ఇంకేదో ఒక మీ కుటుంబ సభ్యుల మాటలే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి, మీరు ఆ సమస్యను విశ్లేషించి చూడండి. ఓకే, నా వాళ్ళే కదా అన్నది, వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయో, వాళ్ళ కోపం వచ్చిందేమో అన్నది నా తల్లిదండ్రులే కదా, లేదా నా ఫ్యామిలీ మెంబర్సే కదా, ఏమవుతుంది నేను ఓర్చుకుంటే, ఇలా అనుకుని చూడండి. అది భార్యాభర్తలు కావచ్చు, వైఫ్ అండ్ ఆ తల్లిదండ్రులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. అంటే దాన్ని మనం విశ్లేషించుకొని మన వాళ్ళే అనుకున్నప్పుడు సమస్య తీవ్రత తగ్గుతుంది. లేదు మన వాళ్ళు కాదు, మన వాళ్ళు కానప్పుడు మనం బాధపడాల్సిన అవసరం ఏంది? ఇక్కడ రెండే ఛాన్సెస్. ఒకటి, మన వాళ్ళంటే అర్థం చేసుకుని వదిలేసేయండి, పోనీలే మన వాళ్ళే కదా. మన వాళ్ళు కాని వాళ్ళు, మనకు సంబంధం లేని వాళ్ళు, మనకు పనికిరాని వాళ్ళు, మనకు పైసా సహాయం చేయని వాళ్ళు, నయా పైసా మన వంతు పాజిటివ్నెస్ లేని వాళ్ళు మనల్ని అన్నారు. ఇక సమస్య ఎక్కడిది? వాళ్ళు మనోళ్ళు కానే కాదు కదా. నువ్వు గెలిచినా అంటారు, నువ్వు గెలవకపోయినా అంటారు, నువ్వు మంచిగా ఉన్నా అంటారు, మంచిగా లేకపోయినా అంటారు. వాళ్ళు ఏదో ఒకటి అనేవాళ్ళే. వాళ్ళు ఉంటేనే మనం గెలుస్తాం. మీకు ఆ విషయం తెలుసో లేదు. మనం ఎప్పుడు ఒకరు అనేవాళ్ళు ఉండాలి, ఎప్పుడు ఒకరు విమర్శించే వాళ్ళు ఉండాలి. వాళ్ళ మీద మనం ప్రతి క్షణం ఛాలెంజ్ చేసి విసురుకుంటూనే ఉండాలి. వాళ్ళ మీద ప్రతిసారి మనం గెలుస్తూనే ఉండాలి. మనం ఓర్వలేని వాళ్ళు మన చుట్టూ ఉన్నారంటే దాని అర్థం వాళ్ళకంటే మనం ఎదుగుతున్నామని అర్థం. ఇలా మీరు విశ్లేషించుకోండి. ఆ విషయాన్ని మీరు విశ్లేషించుకుంటే దాని తీవ్రత తగ్గుతుంది. అప్పుడు మీ ఫోకస్ అంతా కూడా, మీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా మీ లక్ష్యం మీద పెడతారు. సో ఇప్పుడు మీరు గెలవాలి అంటే మొట్టమొదటి మీరు సాధించాల్సింది ఏకాగ్రత. ఏకాగ్రత సాధించాలి అంటే అనవసర చెత్తను మీ మైండ్లోకి దరిచేయనివ్వకండి.
Next comfort zone. చాలా మంది అనుకుంటారు ఈ మధ్యాహ్నం నాకు చదవబుద్ధి కాదు, మధ్యాహ్నం నేను నిద్రపోవాలి, అది నీ కంఫర్ట్ జోన్. నేను చదువుకోవాలి అంటే చక్కగా గాలి ఉండాలి, చక్కగా ఏసీ ఉండాలి, అది నీ కంఫర్ట్ జోన్. నిజంగా నువ్వు సాధించాలి అంటే నీకు సమయం దొరికితే చాలు చదువుతూనే ఉండాలి, రివిజన్ చేస్తూనే ఉండాలి. అక్కడ నువ్వు ఎక్కడ కూర్చున్నావు, ఏసీ కింద కూర్చున్నావా, ఫ్యాన్ కింద కూర్చున్నావా, స్టడీ రూమ్ లో కూర్చున్నావా, లైబ్రరీలో కూర్చున్నావా, చల్లటి చెట్టు కింద కూర్చున్నావా, ఇది నీకు గుర్తుకు రావద్దు. కూర్చోవడానికి ప్లేస్ ఉందా లేదా అంతే. ఇంకా నిజంగా చెప్పాలంటే నీలో సాధించాలి అన్న తపన కసి ఉంటే రణగుణ ధ్వనుల మధ్యన కూడా నువ్వు చదవగలుగుతావు. కాబట్టి నెక్స్ట్ మనం ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు మన కంఫర్ట్ జోన్ వదిలిపెట్టి పక్కకు రావాలి. అవసరమైతే నడవాలి, అవసరమైతే చెప్పులు లేకుండా కూడా నడవగలగాలి, అవసరమైతే పరిగెత్తగలగాలి. దేనికైనా మనం సంసిద్ధంగా ఉండాలి. నేను ఇలా ఉంటే చదువుతాను, నేను ఎర్లీ మార్నింగ్ అయితేనే చదువుతాను, నేను నైట్ అయితేనే చదువుతాను, ఇలా నీకు నువ్వు కండిషన్స్ పెట్టుకుని నీ కంఫర్ట్ జోన్లో నువ్వు ఉంటే నీ వల్ల నీకేంటి లాభం? నువ్వు ఏదైనా సాధించాలి అంటే ముందు నువ్వు మారాలి కదా, నీ ఆలోచన విధానం మారాలి, నీ అలవాట్లు మారాలి. నీ లక్ష్యాన్ని సాధించడానికి తగ్గట్టుగా నీ శరీరాన్ని, నీ మనస్తత్వాన్ని మార్చుకునే బాధ్యత నీది, నీది మాత్రమే. అంతే. నేను ఇలా ఉంటా అలా ఉంటా కాదు, నీ కంఫర్ట్ జోన్ నువ్వు 100% వదిలిపెట్టి పక్కకు వచ్చినప్పుడే నువ్వు కష్టపడగలుగుతావు. 12th fail cinema చూడండి, హీరో మనోజ్ కుమార్ శర్మ పక్కన పిండి పట్టుకుంటూ చదువుకున్నట్టుగా సినిమాలు చూపిస్తారు. ఇంకా ఆయన సినిమాలో చూపించిన కష్టాలు చాలా తక్కువ. ఆయన నిజ జీవిత చరిత్ర నేను చదివాను, చాలా కష్టపడ్డాడు, చాలా అంటే చాలా. నేను ఇక్కడే సుఖంగా ఉంటాను అనుకోలేదు ఆయన. నాకు చదువుకోవడానికి సరైనటువంటి ఫెసిలిటీ లేదని ఆలోచిస్తుంటారు కొంతమంది. నేను ఇంట్లో ఉంటే చదవలేను, నేను హాస్టల్లో ఉంటే చదివితే, ఇవన్నీ మనం ఏర్పరచుకున్నటువంటి బౌండరీస్ అండి. నువ్వు నీ కంఫర్ట్ జోన్ వదిలిపెట్టు, 100% నువ్వు గెలిచి నిలబడతావు. మైండ్ సెట్ మార్చుకోవాలి, పాజిటివ్నెస్ పెంచుకోవాలి, నెగిటివ్ ఆలోచనలు రానియొద్దు.